ఓటమి నుంచి ఇప్పుడిప్పుడే తేరుకోబోతున్న వైఎస్ఆర్సీపీ. సో ఓటమి నుంచి తేరుకోవాలంటే అవును, చిన్న దెబ్బ కాదు మనల్ని కొట్టింది. కార్యకర్తలనైనా సరే, వాళ్ళ నాయకులైనా సరే, వాళ్ళ ఆత్మస్థైర్యం చాలా నిర్వీర్యమైపోయి ఉంటుంది. చాలా హోప్లెస్గా ఏదో అంతా కోల్పోయినట్టుగా ఉంటాం. తప్పులేదు, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయినప్పుడు కూడా వాళ్ళ కార్యకర్తలు ఇలాగే ఫీల్ అయి ఉంటారు. కానీ మన కార్యకర్తలకు స్వతహాగా ఎమోషన్స్ ఎక్కువ, ప్రతీదీ పట్టలేని విధంగా ఉంటుంది. అది ఈరోజు నేను చూస్తున్నా మన కార్యకర్తల్లో చాలామందిలో ఒక నిరాశ, నిస్పృహ, ఏం చేశాము, ఏం చేయాలి, ఎలా తట్టుకోవాలి, ఆ మొదలైపోయింది ఆల్రెడీ రకరకాల దాడులు రకరకాల ఊర్లలో. గెలుపు మనిషిని గుడివాణి చేస్తుంది, మనల్ని చేసినట్టే వాళ్ళని కూడా చేస్తుంది. ఇక్కడ వైసీపీ కార్యకర్తలకు వైసీపీ ఇక రాబోయే ఐదేళ్లలో ఎదుర్కొనే సవాళ్ళను నేను ఇప్పుడు చెప్తాను. సో ఇది నేను కొంచెం రాసుకొని వచ్చాను. ఇది ఎందుకంటే కార్యకర్తలు తమను తామను ప్రొటెక్ట్ చేసుకోవాలి, నాయకులు కార్యకర్తల్ని ప్రొటెక్ట్ చేయాలి, రకరకాల వ్యవస్థలు ఇక్కడ పోటీ పడి పని చేయాలి. ఎందుకో తెలుసా? ఈ వ్యవస్థను కాపాడుకోవడానికి. రెండు వేల పన్నెండు పదమూడు టైంలో సోనియమ్మ మన జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తే ఒక్కడుగా తల్లిని తీసుకొని బయటికి వచ్చాడు. అతని పట్టుదల ఎలాంటిదంటే లాస్ట్కి తల్లి కూడా ఇంత పట్టుదల అవసరమా, పోనీలే నాకు మరొక బిడ్డ ఉంది, ఆమెను కూడా ఈ పట్టుదల ఈ పట్టుదలతో ముందరకు నడిపిద్దామా అన్నంత ఆలోచన వచ్చేంత పట్టుదలతో ఆ మనిషి నడిచాడు. ఏదైనా సరే ఆ పట్టుదలను చూసే కదా మనందరం అతని కార్యకర్తలైంది. తప్పులేదు, ఓటమి గెలుపు రెండు అత్యంత సహజమైనవి. కానీ వాటి నుంచి మనం ఎలా తేరుకున్నామనేది చాలా ఇంపార్టెంట్. వైఎస్ఆర్సీపీ పార్టీ ఇక రాబోయే రోజుల్లో ఎదుర్కొనే సవాళ్ళని నేను చెప్తాను. ఒకటి, కార్యకర్తలపై దాడి. మీరు అవుననుకున్నా కాదనుకున్నా ఇది జరగబోతుంది, జరగడం మొదలయ్యింది. కార్యకర్తలు తమను తాము కాపాడుకోవడం అత్యంత కీలకం ఈ సందర్భంలో. దెబ్బపడి కాళ్ళు చేతులు విరక్కొట్టుకొని ఆవేశపడకండి, సంయమనం పాటించండి, ఓర్పుగా ఎదుర్కోండి. ఇక నాయకులపై దాడి, ఇది కామన్గా మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇది ఒక సైక్లిక్ ప్రాసెస్. ప్రతి నాయకుడిపై వందల కొద్ది పోలీస్ స్టేషన్లలో కేసులు, బూతులు, కుటుంబాలపై వేధింపులు.
నాయకులు తమను తాము కాపాడుకుంటూ తమ కార్యకర్తలను కాపాడాలి. ఇది వాళ్లకు మ్యాండేట్. ఒక రాజకీయ నాయకుడిగా మీరు మెలగాలి అనుకున్నప్పుడు ఇది మ్యాండేట్. ఇక మూడు, నమ్ముకున్న అధికారులపై దాడి. ఆల్రెడీ లోకేష్ బాబు గారు రెడ్ బుక్ రెడ్ బుక్ అనుకుని పట్టుకొని తిరిగారు కదా, వాటిల్లో ఎవరెవరు అధికారులు ఉంటారో వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది. అధికారులపై దాడి, వ్యవస్థలు వ్యవస్థలలో పనిచేస్తున్న అధికారులు ఇక జాగ్రత్తగా ఉండాలి. పత్రికల విష ప్రచారం. ఈ దాడులన్నీ జరుగుతున్నప్పుడు ఇవేవి జరగలేదు అని చెప్పి పేపర్ చాలా నార్మల్గా పొద్దున వచ్చినప్పుడు ఆ బాధ ఎలాగుంటుందో ఆ నాయకులకు, ఆ నాయకులతో ఉన్న సహచరులకు, ఆ సహచరులతో ఉన్న కార్యకర్తలకు మాత్రమే తెలుస్తుంది. ఈ బాధనంతా గుప్పట్లో ఉంచుకోవాలి. ఈ బాధనంతా ఒడిసి పట్టుకొని ఆలోచనగా ఒక శక్తిగా మారి ప్రజలకు మంచి చేయటం కోసం నాయకుడితో కలిసి నడిచే శక్తి ఏర్పడాలి. ఇక అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే, రైట్ ఫ్రమ్ కార్యకర్త దగ్గర నుంచి అధినేత భార్య వరకు ప్రతి స్త్రీని, ప్రతి నాయకుడిని అవమానకరంగా మాట్లాడే చర్యలు వాళ్ళు చేస్తారని నేను చెప్పను. చేస్తే మాత్రం ఎదుర్కోవాల్సిందే, తట్టుకోవాల్సిందే. ఎటువంటి ఆవేశాలకు కానీ ఎటువంటి అనాలోచన చర్యకు చర్యలకు మీరు లోబడినా పాల్పడినా నష్టపోయేది మీరు, మీతో పాటు పార్టీ. సో పార్టీని నిలబెట్టుకోవాలనుకున్న ప్రతి కార్య కార్యకర్త ఈ విషయాన్ని గుర్తించాలి. ముఖ్యంగా చాలామందికి నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, పార్టీ పార్టీ అంటే మనల్ని మనల్ని కాపాడే ఒక కవచం కాదు. It's it's an ideology. మన ఐడియాలజీ ఏంటి? పోరాటం, పది మందిని కాపాడుకోవడం, చేతనైనంత సహాయం చేయటం. ఈ ఐడియాలజీ నమ్ముకున్న వైసీపీ నేతలంతా ఒక చెయ్యి చెయ్యి కలిపి ఒక యుద్ధంలా నడవాలి. జగన్మోహన్ రెడ్డి గారు క్యాంపెయినింగ్లో చెప్పాడు, నేను అభిమన్యుణ్ణి కాదు అర్జునుణ్ణి, శ్రీకృష్ణుడి లాంటి జనం తోడున్నారు అని. ఆయన చెప్పింది నిజమే, జనం తోడున్నారు. ఇక్కడ జనము జగన్మోహన్ రెడ్డి మీద ద్వేషంతో ఓడగొట్టలేదు, కేవలం కోపంతో ఓడగొట్టాడు. కోపం క్షణికంలో పోతుంది, ద్వేషం జీవితకాలం ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో మనం చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషాన్ని చూసాం ప్రజల్లో. ఆ ద్వేషాన్నే రూపుమాపుకోగలిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కోపం ఎంత? జగన్ ఏమన్నా జనాలకు చెడు చేశాడా? ఏమన్నా జనాల దగ్గర వాళ్ళ ఆస్తులు రాయించుకున్నాడా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో చెప్పినట్టుగా అదొక విష ప్రచారం అని కూడా తిప్పి కొట్టుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఏం చేద్దాం? హ్యాపెండ్. ఇక ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిస్థితులన్నీ వైసీపీ రాబోయే ఐదేళ్లు ఎదుర్కోవాలి. అత్యంత భయంకరంగా ఈ ఫస్ట్ ఆరు నెలలు ఎదుర్కోవాలి. ఆ తర్వాత మనం రాటు తెలిపోతారు మన కార్యకర్తలు, వాళ్ళు ఎదురుపడి ఎదుర్కొంటారు. ఎదురుపడి సామ్రాజ్య ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కోవడానికి అన్ని వ్యవస్థలు రెడీగా ఉన్నప్పటికీ ముందు మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఆ తర్వాత పార్టీని, నాయకుల్ని, నాయకులు పార్టీని, ప్రజల్ని కాపాడాలి. ఇక వీటన్నిటినీ సాధించడానికి మనకు కావాల్సిన ఆయుధాలు చెప్తాను. అందరి దగ్గర ఉంది ఆయుధం, జస్ట్ మీరు సానబెట్టాలంతే. మీరు సహనంగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి, అన్నిటికీ మించి క్రమశిక్షణ, డిసిప్లిన్డ్ పాత్. ఇక ప్రతి నిమిషం మీరు అప్రమత్తంగా ఉండాలి. ప్రతి సెకండ్ రాజకీయ ప్రత్యర్థుల నుండి, సవాళ్ల నుండి మీరు అప్రమత్తంగా ఉండాలి. ఇక మనకు తెలుసు, మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు ప్రభుత్వం నుంచి లాభపడి, సెటిల్మెంట్లలో లాభపడి, అవకాశం అవసరం తీరిపోయిన తర్వాత ఎవరి దారి వాళ్ళు చూసుకున్న వాళ్ళు ఉంటారు. ముందు అలాంటి వాళ్ళని గుర్తించి దూరం పెట్టండి. ఐదేళ్లలో కోటీశ్వరులైన వాళ్ళని నేను చాలామందిని చూశాను. ఇది ప్రతి గవర్నమెంట్లో ఉంటుంది, కానీ ఇప్పుడు నేను చాలామందిని చూశాను. వాళ్ళలో ఎంతమంది పార్టీ కోసం పనిచేస్తున్నారో గుర్తించండి. పార్టీ కోసం పనిచేయించ చేయని వాళ్ళను ప్రతి ఒక్కరూ మీరు కూడా ఒక బ్లూ బుక్ పెట్టుకొని మీరు కూడా వాళ్ళ గురించి రాసుకొని పెట్టుకోండి. ఎవరు ఈ పార్టీకి అవసరం, ఎవరు ఈ పార్టీకి అవసరం లేదు. మనకున్న అధినేత ఒకడే, జగన్. అతను ఒంటరివాడు, అతనికి ఉన్నదల్లా కార్యకర్తలు, ప్రజలే. ఇది మనం గుర్తించాలి. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకసారి ఆలోచించండి, ఎవరున్నారు జగన్కి? మనము, ప్రజలు తప్ప. సో ప్రతి ఒక్కరూ అధినేతకు తోడుగా, అధినేత నీడలో క్రమశిక్షణతో, పద్ధతిగా, ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయం చేయగలిగితే రెండు వేల ఇరవై నాలుగులో మనం చవిచూసిన ఈ ఓటమిని రెండు వేల ఇరవై తొమ్మిదిలో రివర్స్ చేసి సస్యశ్యామలంగా సూపర్ డూపర్గా వెనక్కి తిరిగి రావచ్చు. నా మాటను నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, నాకంటూ మిత్రులు శ్రేయోభిలాషులు అంతా పార్టీ కార్యకర్తలే, మీరందరూ వింటారని ఆశిస్తున్నాను. కొంచెం బాధాకరంగా ఉన్న ఈ పరిస్థితిని మనమందరం కలిసికట్టుగా ఎదుర్కోవాలి. జై ఆంధ్రప్రదేశ్.